Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర అరవై తొమ్మిదవ భాగం. ఉదయాన్నే బద్ధకంగా కళ్ళు తెరిచిన నేత్రకి ఇంకా నిద్రమత్తు వదలకపోవడంతో మూసుకుపోతున్న కళ్ళని బలవంతంగా తెరిచి టైం వైపు చూస్తే అప్పటికి తొమ్మిది దాటిపోయడం చూసి, ఇదేంటి ఇంతసేపు ఎలా పడుకున్నాను అనుకుంటూనే రాత్రి జరిగిందంతా గుర్తు చేసుకుంది. అంటే నాకు రాత్రి స్లీపింగ్ టాబ్లెట్ ఇచ్చాడా అనుకుని మోకాళ్లలో తలపెట్టుకొని కళ్ళు మూసుకుంది. రాత్రి లాలనగా మాట్లాడిన అరవింద్ మాటలన్నీ గుర్తొస్తుంటే ఇతన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇతని గురించి తెలుసుకోవడం ఎలా అనుకుంటూనే అతి కష్టంగా బెడ్ దిగి పది నిమిషాల్లో ఫ్రెష్ అయింది. వదినా, ఏంటి ఇంతసేపు నిద్రపోయావు? నీకోసం ఎంతసేపటి నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా? అవును నేత్రమ్మా, ఎప్పుడు ఉదయాన్నే లేస్తావు కదా, ఈరోజేంటి ఇంతసేపు పడుకున్నావు? తెలియకుండానే నిద్ర పట్టేసింది రాధమ్మ. సంతోషంగా ఆమె దగ్గరికి వచ్చి, అంతలా నిద్ర పట్టిస్తుందంటే ఏమైనా విశేషమా నేత్రమ్మా అని రాధమ్మ అడగగానే, విశేషమంటే ఏంటి రాధమ్మ అని అమాయకంగా అడుగుతున్న అన్వితని చూసి విరక్తిగా నవ్వుకుని, అలాంటిదేం లేదులే రాధమ్మ, ఇప్పటిలో జరిగే అవకాశం కూడా లేదు అని, అన్వి టిఫిన్ చేసావా? చేసేసాం వదినా, నీకు తీసుకురానా? వద్దులే, కానీ మీ అన్నయ్య ఎక్కడా? ఏదో అర్జెంట్ పనుందని ఇందాకే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అలాగా, సరే అయితే నాకు కొంచెం పనుంది, నేను బయటికి వెళ్ళొస్తాను. ఇంత పొద్దున్నే ఎక్కడికి వదినా? ఒక ఫ్రెండ్ని కలవాలి అంటూనే తన పర్స్ తీసుకుని వెళ్తుంటే, రాధమ్మ వదినేంటి కొత్తగా బిహేవ్ చేస్తుంది? ఏమోనమ్మా, వచ్చాక అడుగుదాంలే. తను బయటికి వెళ్తుంటే కార్ డోర్ తీస్తున్న డ్రైవర్ని వద్దని ఆపి తనే నడుచుకుంటూ బయటికి వెళ్తున్న నేత్రని సెక్యూరిటీ వాళ్ళు ఆపి ఎక్కడికి మేడం అని అడిగారు. నాకు అర్జెంట్ పనుంది, బయటికి వెళ్తున్నాను, కాసేపట్లో వచ్చేస్తాను. కానీ మేడం మీరొక్కరే? నేనేం చిన్నపిల్లని కాదు తప్పిపోవడానికి, కావాలంటే మీ సార్కి చెప్పండి అని చెప్పి విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే సెక్యూరిటీ వాళ్ళు ఇమ్మీడియట్గా అరవింద్కి కాల్ చేశారు. బంగ్లా నుండి బయటకు వచ్చిన నేత్ర డైరెక్ట్గా ఆటో స్టాండ్లో ఒక ఆటో ఎక్కి అరవింద్ ఫ్యాషన్ వరల్డ్కి వెళ్ళమని చెప్పి కూర్చుంది. గుడ్ మార్నింగ్ అరవింద్, ఈరోజు షోకి నా డ్రెస్ ఎలా ఉందో చూడు, ఈ యాక్సెసరీస్ సరిపోతాయా లేదంటే ఇంకొంచెం యాడ్ చేయమంటావా అని నవ్వుతూ అడుగుతున్నది స్టెల్లా. పళ్ళు బిగబట్టి కోపంగా ఈడ్చిపెట్టి కొట్టడంతో తను కొట్టిన ఫోర్స్కి అమ్మా అంటూ ఫ్లోర్కి అతుక్కుపోయింది స్టెల్లా. చెంప మీద చేయి పెట్టుకుని భయంగా అతని వైపు చూస్తూ, అరవింద్ నీకెన్నిసార్లు చెప్పాను నాకు చెప్పకుండా నువ్వు ముంబై వెళ్ళడానికి వీల్లేదని. కానీ అరవింద్ నేను... లుక్ స్టెల్లా, నీ మీద నేను చాలా డబ్బులు ఇన్వెస్ట్ చేశాను. నీతో లాభపడ్డాను కాబట్టి నీ మీద పేరు మీద షేర్స్ కూడా ఇన్వెస్ట్ చేశాను. నేను పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి లాస్ వచ్చే పరిస్థితి వస్తే నేను సహించను. అది కాదు అరవింద్, నేను... షడప్, నీ ఫేస్ చూసుకున్నావా ఎలా ఉందో? ఈ ఫేస్తో షోలో పార్టిసిపేట్ చేస్తావా?
తడబడుతూనే నేను బానే ఉన్నాను. అది నువ్వు కాదు, నేను చెప్పాలి, చూస్తున్న జనాలు చెప్పాలి అంటూ ఫైర్ అవుతుంటే ఇంకేం మాట్లాడినా ఇంకో రెండు పీకుతాడని అర్థమై సారీ అంటూ తలంచుకుంది. నీ సారీ నా కోపాన్ని తగ్గించలేదు స్టెల్లా. పైకి లేస్తూ నీ కోపాన్ని ఎలా తగ్గించాలో నాకు తెలుసులే. ఎగ్జాక్ట్గా ఇదే టైంకి అరవింద్ ఫ్యాషన్ వరల్డ్ ముందు ఆటో దిగింది నేత్ర. ఆటోకి డబ్బులిచ్చి లోపలికి నడుస్తుంటే ఆ రోజు పార్టీలో అరవింద్ భార్యగా ఆమెను చూసుండడంతో ఈవిడ అరవింద్ సార్ భార్య కదా అనుకుంటూ కొందరు చూస్తుంటే కొందరు ధైర్యం చేసి నమస్తే మేడం ఎలా ఉన్నారు అంటూ విష్ చేస్తున్నారు. అదంతా తనకి కొత్తగా ఉన్న తన బెరుకుని పైకి కనపడనివ్వకుండా పలకరించిన వాళ్ళకి సన్నగా నవ్వుతూనే విష్ చేసి అరవింద్ ఫ్యాషన్ వరల్డ్లోకి అడుగుపెట్టింది నేత్ర. ఆఫీస్లో ప్రతి కార్నర్లో అరవింద్ టేస్ట్ స్పష్టంగా కనిపిస్తుంటే ఆ ఆఫీస్ని ఆశ్చర్యంగా చూస్తూ వావ్ ఎంత బాగుందో అని అనుకోకుండా ఉండలేకపోయిందామె. ఒక్కో అడుగు ముందుకేస్తుంటే ఒక్కొక్క రూమ్లో గ్లాస్ డోర్లో నుండి కనిపిస్తున్న సరికొత్త డ్రెస్లని చూస్తుంటే ఇలాంటి కంపెనీలో తను పనిచేయాలని ఎంత ఆశపడిందో గుర్తొచ్చి మనసంతా బాధగా అయిపోయింది ఆమెకు. ఏంటి మేడం ఎప్పుడూ లేనిది మీరు ఆఫీస్కి వచ్చారు? కొంచెం పనుండి వచ్చాను. ఆయన రూమ్ ఎక్కడా? ఫోర్త్ ఫ్లోర్లో మేడం, రండి నేను తీసుకెళ్తాను. పర్వాలేదు నేను వెళ్తాను అంటూ వెళ్తుంటే మేడం అంటూ వాచిపోయిన కాళ్లతో వాడిపోయిన మొహంతో ఎదురుగా వచ్చాడు శ్యామ్. అతని వెనకే లల్లుతో. శ్యామ్ ఏమైంది, అలా ఉన్నావేంటి? సార్ గురించి మీకు చెప్పినందుకు ఆయన తెలివిగా నాకు పనిష్మెంట్ ఇచ్చారు మేడం అంటూ ఏడుస్తూ జరిగిందంతా చెప్పి లల్లుని చూపించి ఇదిగో మేడం వీడిని అసిస్టెంట్ అంటూ నన్ను ఫాలో చేయమని చెప్పాడు. వీడేమో నన్ను ఒక్కచోట కూడా కూర్చొనివ్వట్లేదంటూ తన గోడంతా చెప్పుకున్నాడు. ఎంతైనా మంచికి వాల్యూ లేదు మేడం, నేనేదో మీ మీ మంచి కోసం కొంచెం హెల్ప్ చేద్దామని చెప్తే అది కాస్త ఆ పని రాక్షసుడికి తెలిసిపోయి నన్ను ఇలా టార్చర్ పెడుతున్నాడు. అంటే నువ్వు నాకు అబద్ధం చెప్పావా శ్యామ్? అయ్యో లేదు మేడం, నేను చూసిందే మీకు చెప్పాను, ఇందులో నా తప్పేముంది చెప్పండి. విసుగ్గా సర్లే నేను ఆయనతో ఒకసారి చెప్తాను అని చెప్పి లిఫ్ట్ ఎక్కి ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయింది నేత్ర. ఫోర్త్ ఫ్లోర్లో దాదాపుగా అరవింద్ మాత్రమే యూజ్ చేస్తాడని అర్థమవుతుంటే ఇందులో అరవింద్ రూమ్ ఎక్కడుందో ఎలా తెలుస్తుంది అనుకుంటూ ఒక్కో రూమ్ని చూసుకుంటూ వెళ్తుంది. ఒక రూమ్ మాత్రం చాలా రిచ్ లుక్తో డిజైన్ చేయబడి ఉండడంతో బహుశా అరవింద్ రూమ్ ఇదేనేమో, నేను ఇక్కడికి వచ్చానని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో అనుకుంటూ నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసింది నేత్ర. అరవింద్ ఫేస్ని చేతుల్లోకి తీసుకుని మొహమంతా కిస్ చేస్తున్న స్టెల్లాని చూడగానే షాక్తో బిగుసుకుపోయిందామె.
ఇప్పటికైనా కోపం తగ్గిందా డార్లింగ్? నీ కోపం ఎలా పోగొట్టాలో నాకు తెలుసు అంటున్న స్టెల్లాని తన చుట్టూ చేతులేసి దగ్గరకు లాక్కుని నవ్వుతూ తగ్గలేదు అంటుంటే అతని మెడపట్టి దగ్గరికి లాక్కుని ఇప్పుడు తగ్గుతుంది అంటూ అతని పెదవులను అందుకుని సైడ్కి తిరగడం, అదే టైంకి నేత్ర డోర్ ఓపెన్ చేయడం ఒకేసారి జరిగితే ఊహించని పరిస్థితుల్లో అరవింద్ని చూసిన నేత్ర షాక్తో బిగుసుకుపోయింది. అరవింద్ క్యారెక్టర్ని డైరెక్ట్గా చూసిన నేత్ర బిహేవియర్ ఎలా ఉండబోతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.